రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Chandu Agri Clinic. మనం ఇప్పుడు చూస్తున్నాం వరిలో మొదటి దఫా మందు వెదజల్లేటప్పుడు మునార్ ఆగ్రో టెక్నాలజీస్ వారి ఎంటెక్ను మనం వేసేటువంటి కాంప్లెక్స్ ఎరువులలో 8 కేజీల చొప్పున చల్లుకొని చల్లిన 20 నుంచి 30 రోజులలో అధిక శాతంలో వేరు వ్యవస్థ, గంటు, పిలకలు అధిక మొత్తంలో రావడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు. 20 నుంచి 35 రోజులు 30 లేదా 30 రోజుల్లో అధిక శాతం. అదేవిధంగా చౌడు వారిన పొలంలో చౌడును విరగడజేసి మనం ఇచ్చేటువంటి ఫర్టిలైజర్ను మొక్కకు అందేలా చేస్తుంది. మరిన్ని వివరాలకు లైక్ చేసి సబ్స్క్రైబ్.